తెలివైన గాడిద. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక గాడిద ఉండేది. అది ఒకరోజు ప్రమాదవశాత్తు కాలు జారి బావిలో పడిపోయింది. సహాయం కోసం ఎన్నో గంటలు అరిచి గీపెట్టింది. చాలాసేపటి తరువాత గాని గాడిద బావిలో పడిందని తెలుసుకోలేకపోయారు రైతు. ఇన్నాళ్ళుగా తనకి ఎంతో సేవ చేసిన గాడిదను కాపాడాలని అనుకోలేదు అతను. ఎందుకంటే గాడిద బాగా ముసలిది. ఆ కారణంగా గాడిదను పైకి తీయడం అనవసరం అనుకున్నాడు. అంతేకాక ఆ బావిని కూడా మూసివేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అందుకని దాని మీద మట్టి వేసి బావి నింపడం మంచిదని భావించాడు రైతు. ఆ పని చేయడానికి తనకు సహాయం చేయమని పక్కింటి వారిని కూడా పిలిచాడు. రైతు పారతో బావిలోన గాడిదపై మట్టి వేయడం ప్రారంభించాడు. పక్కింటి వారు కూడా పారలతో మట్టి వేస్తూ రైతుకు సహాయం చేయసాగారు. ఏం జరుగుతుందో అర్థం కాని గాడిద మొదట ఏడుపులు పెడబొబ్బులు పెట్టసాగింది. తరువాత అరవకుండా ఉండిపోయింది. కొద్దిసేపు పారతో మట్టి వేసిన తరువాత బావిలోకి చూసిన రైతు ఆశ్చర్యపోయాడు. తన పైన మట్టి పడుతున్న ప్రతిసారి గాడిద మట్టిని విదిల్చుకుంటూ ఆ మట్టి మీదే నిలబడి పైకి రాసాగింది. రైతు, పక్కింటి వారు మట్టి వేస్తున్న కొద్దీ గాడిద అలాగే క్రమంగా పైకి రాసాగింది. అది చూస్తున్న రైతుకు, పక్కింటి వారికి ఆశ్చర్యం కలిగింది. బావిలో నిండిన మట్టి మీదుగా ఎక్కి గాడిద పైకి వచ్చేసింది. గాడిద తెలివికి మెచ్చిన రైతు అప్పటి నుండి దానిని ప్రేమగా చూడసాగాడు. నీతి: ఈ గాడిదలాగే మన మీద కూడా ఎంతోమంది దుమ్ము మట్టి వేస్తుంటారు. కానీ వాటిని దులుపుకొని జీవితంలో పైకి వచ్చిన వారే తెలివైన వారు.